Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పటికైనా మీ విషయంలో ఒక డెసిషన్ అనేది, ఒక నిర్ణయం అనేది తీసుకుంటారా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవి తలుచుకోండి. పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ తలుచుకోకుండా న్యూట్రల్గా ఉండండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో ఒకవేళ మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వకపోతే కనుక ఈ రీడింగ్ అనేది మీకు యాక్యురేట్గా కనెక్ట్ అవ్వలేదని, మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదని. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ విషయంలో ఒక నిర్ణయం అనేది, ఒక డెసిషన్ అనేది తీసుకుంటారా ఇప్పటికైనా? చూద్దాం. అంటే మీ పార్ట్నరు మీ ఇద్దరి మధ్య ఈ relationship కి ఒక క్లారిటీ అనేది లేకుండా, కమిట్మెంట్ అనేది ఇవ్వకుండా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, నో కాంటాక్ట్లో ఉండడం కానివ్వండి, ఎలాంటి డెసిషన్ అనేది మీకు ఒక క్లారిఫై అనేది ఇవ్వకపోవడము. సో దానికి సంబంధించి చూద్దాము. Seven of Pentacles, Five of Swords, Ace of Wands, Four of Cups, Six of Wands, Justice, Queen of Cups, Six of Cups, Five of Wands, Three of the Moon, Eight of Wands, Ace of Pentacles, Page of Pentacles, Seven of Swords. So Two of Pentacle and Hanged Man. So మీ మనసులో ఉన్న వ్యక్తి మీ relationship కి ఒక క్లారిటీ అనేది, మీ విషయంలో ఒక డెసిషన్ అనేది ఇప్పటికైనా తీసుకుంటారా, నిర్ణయం అనేది తీసుకుంటారా అంటే, మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. అంటే మిమ్మల్ని వదులుకోవాలన్న ఉద్దేశము లేదు, అలా అని చెప్పి మీతో లైఫ్ లాంగ్ ఉంటారన్న గ్యారంటీను లేదు. సో మీరు కూడా అదే కన్ఫ్యూజన్లో ఉన్నారు, వాళ్ళు వదిలేస్తారేమో, లేకుంటే ఉంటారా వెళ్ళిపోతారో తెలియట్లేదు అనమాట. ఇప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉంటూ ఉంటారు. కొంతమంది బ్లాక్ చేసుకోవడము, అన్బ్లాక్ చేసుకోవడము, లేకపోతే ఇష్టము బాగా ఒక్కొక్కసారి ఎలా అనిపిస్తుంది అంటే చాలా ప్రేమగా అసలు వీళ్ళు చూపించినంత ప్రేమ మీకు ఎవ్వరూ చూపించరేమో, వీళ్ళకి నేనే లైఫ్ అనే విధంగా మీతో బిహేవ్ చేస్తారు. అండ్ ఇంకొకసారి ఏంటంటే ఒక్కొక్క టైంలో అసలు వీళ్ళకి మీకు సంబంధమే లేదన్నట్టుగా బిహేవ్ చేస్తారు. సో దానివల్ల అండ్ మీకంటూ ఒక కమిట్మెంట్ కూడా ఎప్పుడు ఇచ్చిన క్లారిటీ లేదు. సో మెయిన్ ఏంటంటే మీ పార్ట్నరు ఎప్పుడూ కూడా ఈ relationship లో ఒక కమిట్మెంట్ ఇవ్వకపోవడానికి రీజన్ వచ్చేసి థర్డ్ పార్టీ కూడా ఉన్నారనమాట. థర్డ్ పార్టీకి కొంచెం భయపడుతున్నారు. అంటే మీరు థర్డ్ పార్టీ అయితే ఏదర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా అయ్యి ఉండొచ్చు, ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే వైఫ్ ఆర్ హస్బెండ్ అయినా అయ్యి ఉండొచ్చు, ఆపోజిట్ జెండర్ అయినా అవ్వచ్చు. సో ఎవరో ఒకళ్ళ గురించి అయితే కొంచెం భయపడుతున్నారు. దానివల్ల ఎక్కడ ఈ relationship కి ఒక కమిట్మెంట్ ఇవ్వడమో లేకుంటే ఒక క్లారిటీ ఇవ్వడం వలన ఫర్దర్గా ఇటు మిమ్మల్ని ఫ్యూచర్లో మోసం చేశారు అన్న ఫీలింగ్ మీకు వస్తుంది, మోసం చేశారు అన్న ఫీలింగ్ అనేది మీకు వస్తుంది. అండ్ డెఫినెట్గా అటు థర్డ్ పార్టీకి కూడా మోసం చేశారన్న ఫీలింగ్ వాళ్ళకు వస్తుంది. సో దానివల్ల ఏంటంటే ఒక క్లారిటీ అనేది ఇవ్వట్లేదు అనమాట. ఒకవేళ మీకు కమిట్మెంట్ ఇస్తే కనుక మేబీ మీతో లైఫ్ లాంగ్ ఉంటాననో లేకుంటే లైఫ్ లాంగ్ మీతో ఉంటాను, ఉండాల్సి వస్తుంది అన్న విధంగా, అంటే మ్యారేజ్ కమిట్మెంట్ కానివ్వండి, లేకపోతే లైఫ్ లాంగ్ ఉంటానని కమిట్మెంట్ ఇస్తే గనక అది ఫుల్ఫిల్ చేసుకుంటారు అన్న నమ్మకం అనేది వాళ్ళకే లేదనమాట, క్లారిటీ అనేది. సో దానివల్లే ఏంటంటే వీళ్ళు ఒక డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు. మేబీ రేపు అన్న రోజు ఏదైనా సిచ్యువేషన్ వచ్చి థర్డ్ పార్టీ వల్ల ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు గొడవలు జరగడం వలన కానివ్వండి, గొడవలు అయితే గనక మీరు వాళ్ళని బ్లేమింగ్ చేయడమో, లేకపోతే మీరు వాళ్ళని మోసం చేశారని మీరు వాళ్ళు తిట్టుకుంటూ ఉండడమో, శాపనార్థాలు పడి ఆ కర్మ అనేది మీ వాళ్ళకి వస్తుందన్న విధంగా ఆలోచించి మాత్రమే వాళ్ళు ఎలాంటి డెసిషన్ కానివ్వండి, ఎలాంటి నిర్ణయం కానివ్వండి తీసుకోవడం లేదు. మెయిన్ రీజన్ అయితే అదే. మరి ఫ్యూచర్లో అయినా వాళ్ళు కమిట్మెంట్ ఇస్తారా లేకుంటే ఏదన్నా డెసిషన్ తీసుకుంటారా అంటే డెఫినెట్గా వాళ్ళు థర్డ్ పార్టీ విషయం ఒక్క విషయం మాత్రమే వాళ్ళు మీ గురించి ఆలోచించి మీకు కమిట్మెంట్ ఇవ్వకపోవడానికి రీజన్. బట్ వాళ్ళు 100% మీకు ఒక డెసిషన్ అయితే తీసుకుంటారు. ఆ డెసిషన్ కూడా మీకు అనుకూలంగా ఉండే విధంగానే వస్తుంది. మీకు అనుకూలంగా ఉండే విధంగానే వాళ్ళు ఏదో ఒక రియలైజేషన్ అయ్యి, లేదు ఇన్ని సంవత్సరాలు, ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఈ relationship అనేది 1 or 2 years లేదా 1 or 2 మంత్స్లో 1 ఇయర్ లోపు కానివ్వండి, ఇలా ఉన్నది కాదు. మీ ఇద్దరి మధ్య ఈ బాండింగ్ అనేది చాలా ఎక్కువ రోజుల నుంచి, నెంబర్ ఆఫ్ అంటే కొంతమందిలో చాలా ఇయర్స్ నుంచి ఉంది. కొంతమంది చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఉన్నారు, కొంతమంది రిలేటివ్స్ ఉన్నారు చాలా ఇయర్స్ నుండి, మోర్ దెన్ 10 ఇయర్స్ నుంచి కూడా ఉన్నారు. మ్యాక్సిమం మినిమం 3 ఇయర్స్ నుంచి మ్యాక్సిమం 10, 15, 20 ఇయర్స్ తెలిసిన వాళ్ళు కూడా ఈ బాండింగ్ అనేది మీ ఇద్దరిది ఈ relationship అనేది ఉంది. బట్ ఏంటంటే కానీ ఎప్పుడూ ఈ relationship కి సంబంధించిన ఒక క్లారిటీ అనేది మీకు ఎప్పుడు మీ పార్ట్నర్ ఇవ్వడానికి రెడీగా లేరు. ఎందుకు లేరు అంటే మీన్స్ వాళ్ళు ఏంటంటే ఎక్కడ మీ సైడ్ నుంచి అంటే మీ నుంచి దూరంగా ఉండడము వాళ్ళకి ఇష్టం లేదు. అలా అని చెప్పి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోవడము వాళ్ళకి ఇష్టం లేదు. సో ఏంటంటే వాళ్ళు అది రెండు పడవల మీద కాలు పెట్టినట్టు చేస్తున్నారనమాట ప్రజెంట్ అయితే. సో డెఫినెట్గా వీళ్ళు ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వాలి అనే క్లారిటీ, అంటే మీతో లైఫ్ లాంగ్ ఇద్దరు ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఉంటే కనుక మీతో లైఫ్ లాంగ్ మీతో మాట్లాడుతూ ఉండడము, మీతో relationship లో ఉండడమైనా జరుగుతుంది. లేదా ఆల్రెడీ అన్మ్యారీడ్ అయితే మీకు ఒక కమిట్మెంట్ ఇచ్చి వాళ్ళు మీకు ఇంపార్టెన్స్ ఇచ్చి మీ లైఫ్లో మీకు 100% న్యాయం అయితే చేసే టైం అయితే రాబోతుంది. సో డెఫినెట్గా రాబోవడమే కాకుండా వాళ్ళు డెఫినెట్గా మీకు ఆ కమిట్మెంట్ని ఫుల్ఫిల్ చేసుకునే ఛాన్స్ కూడా ఉందన్నమాట. అది కూడా ఎందుకంటే మీరు వాళ్ళని అర్థం చేసుకున్నట్టు కానివ్వండి, మీరు వాళ్ళకి ఇచ్చిన ఇంపార్టెన్స్ కానివ్వండి, ఏదో మీ ఫ్యామిలీ కన్నా కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇచ్చారు. అండ్ వాళ్ళకి ఇచ్చిన ఇంపార్టెన్స్ని వాళ్ళు ఎప్పుడు కూడా గుర్తుంది. బట్ ఏంటంటే వాళ్ళ సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే వాళ్ళు దాన్ని అంతా ఫుల్ఫిల్ చేసుకోలేకపోతున్నారు. వాళ్ళు ఇచ్చిన మాటలు కానివ్వండి, వాళ్ళు కమిట్మెంట్స్ కానివ్వండి, ఇవ్వలేకపోవడానికి కానివ్వండి, చేయలేకపోతున్నారు అనమాట. మెయిన్ ఏంటంటే ఎక్కడ వాళ్ళే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, ఎక్కడ వాళ్ళు వీళ్ళని బ్లేమింగ్ చేస్తారో, ఎంత మోసం చేస్తున్నారు అన్న ఫీలింగ్, ఒకవేళ ఇద్దరు ఈ relationship గురించి తెలియడం వల్ల కానివ్వండి, లేకుంటే ఒకవేళ ఈ relationship గురించి చెప్తే కానీ వాళ్ళు ఎలా తీసుకుంటారు. ఎందుకంటే మీ పర్సన్ మీతో ఉన్నట్టుగా బయట ప్రపంచంలో ఉండరన్నమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు నమ్మరు. ఏంటంటే వీళ్ళు ఇంత మోసం చేశారా అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉంటారనుకో. అంటే వీళ్ళు ఏంటంటే పైకి చాలా బుద్ధిమంతుల్లాగా, అసలు వీళ్ళకి బయట ప్రపంచమే తెలీదు, ఆపోజిట్ జెండర్స్తో మాట్లాడరు, వీళ్ళంతా శ్రీరామచంద్రులు ఎవ్వరు ఉండరు అన్న ఫీలింగ్‌లో వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, వీళ్ళకి తెలిసిన వాళ్ళు కానివ్వండి ఉన్నారనమాట. సో, ఎక్కడ వీళ్ళ గురించి తెలిస్తే వీళ్ళకి ఆ నేమ్ అనేది, ఆ ఫేమ్ అనేది ఏదైతే ఉందో అది పోతుందేమో అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. వన్స్ ఒకసారి మన మీద ఏదన్నా ఒక మంచి ఇంప్రెషన్ అనేది అది పోతే కనుక తొందరగా మళ్ళీ రిటర్న్ రావడం అయితే కష్టం కదా! సో, వీళ్ళు కూడా అదే ఆలోచిస్తున్నారనమాట. సో, నా సైడ్ నుంచి ఏ తప్పులు ఉండకూడదు, బయటకి ప్రపంచానికి కనిపించకూడదు అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట మీ పార్ట్నర్. సో, దానికోసమే ఏందంటే మీకు ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు. అండ్ మీ ఇద్దరి మధ్య ఈ relationship కూడా ఒక సీక్రెట్ రిలేషన్‌షిప్పే అనమాట. ఎవరికి చెప్పుకునే విధంగా ఉన్న relationship కాదు. అండ్ అందరికీ చెప్పుకునేంత relationship కూడా కాదనమాట. బట్ మీరు మాత్రము తనని చాలా చాలా ప్రేమగా చూసుకుంటారండి. ఎంత ప్రేమగా అంటే మీరు వాళ్ళకి ఏం కావాలని వాళ్ళు అడగకుండానే చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్. సో, దానివల్ల వాళ్ళు మిమ్మల్ని వదులుకోవడానికి మాత్రం ఎప్పుడూ రెడీగా ఉండరు. అది ఒకవేళ వాళ్ళ సిట్యుయేషన్ని బట్టి వదిలేయాలన్న ఫీలింగ్ ఉన్నా, మీతో గడిపిన ఆ మెమరీస్ కానివ్వండి, మీ మాటలు కానివ్వండి, ఎప్పుడైతే వాళ్ళ ఆ డెసిషను ఒక థాట్ అనేది వస్తుందో, సో, ఎందుకులే ఇవన్నీ, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, లేకుంటే ఫ్యామిలీ గురించి కానివ్వండి, మీ గురించి కానీ ఆలోచించి దూరంగా ఉందాంలే అన్న థాట్ వచ్చినప్పుడు డెఫినెట్‌గా మీ మెమరీస్ అనేవి వాళ్ళకి పదే పదే గుర్తుకొస్తూ ఉంటాయి. యూనివర్స్ మీకు మీ మెమరీస్‌ని దగ్గర చేస్తూ ఉంటాయి అనమాట. మీతో కలిసి టైమ్ స్పెండ్ చేసిన సిట్యుయేషన్స్ కానివ్వండి, మీతో కలిసి ఎక్కడికైనా వెళ్ళిన సిట్యుయేషన్స్ కానివ్వండి, అది సోషల్ మీడియా ద్వారా వాళ్ళకి ఏదైనా రీల్స్ ద్వారా కానివ్వండి, ఏదైనా పోస్ట్ ద్వారా కానివ్వండి, లేకుంటే మీ ఫోటోస్ are memories ఇలా గుర్తు చేసుకుంటూ ఏదో ఒక రకంగా వాళ్ళకి గుర్తుకొస్తూనే ఉంటాయి. ఎందుకంటే మీరు వాళ్ళని అంత బాగా చూసుకున్నారు. అండ్ వాళ్ళ సైడ్ నుంచి కూడా ఎప్పుడూ కూడా మీరంటే ఇష్టం లేదనో, లేకుంటే మీరు వద్దనో, లేకుంటే ఇలాంటివైతే ఎప్పుడూ చెప్పలేదనమాట. ఎందుకంటే వీళ్ళెప్పుడూ కూడా మీకు వదులుకోవడానికి రెడీగా లేదు. ఎందుకంటే మీరు వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. వాళ్ళ లైఫ్‌లో కూడా మీ పార్ట్ అంతే ఉంది. బట్ అది వాళ్ళు ఎక్స్‌ప్రెస్ చేయాలనడానికి, ఒక కమిట్మెంట్ ఇవ్వడానికి ఒక థర్డ్ పార్టీ ఉండడం వల్ల కానివ్వండి, లేకుంటే వాళ్ళ లైఫ్‌లో సిట్యుయేషన్స్ అనేవి వాళ్ళని ఆ కమిట్మెంట్ ఇవ్వడానికి, ఒక డెసిషన్ తీసుకోవడానికి, ముందుకు వెళ్ళడానికి, ఒక స్టెప్ ముందుకు వేయడానికి కానీ వాళ్ళు అంత డేర్ అనేది చేయలేకపోతున్నారంతే. బట్ మీరు మిమ్మల్ని లైఫ్ లాంగ్ ఉంచుకోవాలి అంటే మాట్లాడాలి, మేము relationship ని మీ చెయ్యి అనేది ఎప్పుడు వదలాలని మాత్రం వీళ్ళు ఎప్పుడూ అనుకోవట్లేదు. కావాలంటే చూడండి, మీ పార్ట్నరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉంటారు తప్ప ఎప్పుడు కూడా మిమ్మల్ని మాట్లాడకుండా ఉన్న రోజులు అనేవి రావడం, వెళ్ళడం, రావడం, వెళ్ళడం, బతిలాడుకుంటూ ఇచ్చేయడం ఇలానే ఉంటది తప్ప పర్మనెంట్‌గా వదిలేయాలన్న థాట్ కూడా వాళ్ళకి రాదు. ఎందుకంటే మీరు వాళ్ళని చూసుకున్న ప్రేమ కానివ్వండి, వాళ్ళ కెరియర్ పరంగా కానివ్వండి, వాళ్ళ ఫైనాన్షియల్‌గా కానివ్వండి, లేకుంటే వాళ్ళకి మీకు చూపించిన ప్రేమ కానివ్వండి, వాళ్ళని మీ నుండి దూరంగా వెళ్ళాలన్న థాట్ కూడా వాళ్ళకి రాకుండా చేస్తుందనమాట. సో, ఎప్పుడూ అలాంటి థాట్స్ అయితే లేరు. బట్ డెఫినెట్‌గా వాళ్ళు ప్రతిసారి మీ ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉన్నప్పుడు కానివ్వండి, ప్రతిసారి జరిగిపోయిన దాంట్లో వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతారు కంపల్సరీ. అందుకే మీ దగ్గరికి రావాలన్నా కొంచెం ఇగో అండ్ యాటిట్యూడ్ ఉన్నా కూడా compulsory after on and off situation తర్వాత వాళ్ళు మళ్ళీ నార్మల్‌కొచ్చేసి చాలా హ్యాపీగా మాట్లాడడానికి, ఎలాంటివి పాస్ట్‌లో జరిగి రిపీట్ అవ్వకుండా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో, ఎప్పుడూ కూడా మీ సైడ్ నుంచి ఎప్పుడూ కూడా చాలా చాలా సార్లు నంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ అనేది జరిగింది. అండ్ ఆ రుణం కూడా ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటారు మీ పార్ట్నర్ మీరు చేసిన హెల్ప్‌ని. ఎలాంటి సిట్యుయేషన్‌లో మీరు వాళ్ళకి హెల్ప్ చేశారు. అంటే కొన్నిసార్లు మీరు వాళ్ళని అంటే వాళ్ళు అడిగితే మీరు హెల్ప్ చేస్తే, కొన్నిసార్లు వాళ్ళు అడగకుండానే మీరు హెల్ప్ చేసిన సిట్యుయేషన్స్ ఉన్నాయి. ఎప్పుడు కూడా అది గుర్తుంటది వాళ్ళకి. బట్ అది ఎక్స్‌ప్రెస్ చేయరు. సో, నువ్వు నాకింత హెల్ప్ చేసావు, నువ్వు నాకంత చేసావు అని ఎప్పుడు చెప్పరనమాట. సో, నా అనుకున్నారు కాబట్టి నాకు చేశారు. నేను ఇంపార్టెంట్ అనుకున్నారు కాబట్టి నాకు చేశారు. సో, దానికి ప్రత్యేకంగా thanks చెప్పాల్సిన అవసరమో, ఆ రికగ్నైజేషన్ అనేది ఎదుటి వాళ్ళకి చెప్పాల్సిన అవసరమో, చూపించాల్సిన అవసరం అయితే లేదన్న ఫీలింగ్ అనేదన్నైతే ఉంటుందన్నమాట. డెఫినెట్‌గా వీళ్ళు ఇప్పుడున్న ప్రతిసారి ఏదో ఒక గొడవలు జరగడము, ఏదో ఒక సిట్యుయేషన్స్, ఒక చిన్న చిన్న అంటే ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉంటున్నారంటే డెఫినెట్‌గా గొడవలు జరిగితేనే ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉంటారు. లేకపోతే ఎందుకు బ్లాక్ చేసుకోవడం, మాట్లాడకుండా ఉండడం ఎందుకుంటారు ఎవరైనా కూడా. సో, మెయిన్ వచ్చేసి మీ ఓవర్ థింకింగ్ ఒకటి. అంటే అక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా మీకు పేషెన్సీ ఉండాలి. మీరు పేషెన్సీ ఉంది డెఫినెట్‌గా, లేదని అంటలేదు. బట్ మీ పార్ట్నర్ కొంచెం ఫైర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సన్ కాబట్టి మీ సైడ్ నుంచి ఎంతో కొంత ఇంకొంచెం పేషెన్స్, ఇంకొంచెం అండర్‌స్టాండింగ్ అనేది మీ సైడ్ నుంచి ఉండాలి. ఎందుకంటే ఏ relationship అయినా కంపల్సరీ 2 సైడ్స్ నుంచి మిస్టేక్స్ ఉంటాయి. ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడానికి కానివ్వండి, లేకుంటే బ్రేకప్ అవ్వడానికి కానీ. బట్ ఎదుటి వాళ్ళు ఫైర్ ఎలిమెంట్‌కి సంబంధించిందైతే వాళ్ళైతే మీరు కూడా వాళ్ళని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానివ్వండి, ఏదైనా డిస్కస్ చేయడం. వాళ్ళు లేకపోతే ఏడుస్తూ కూర్చుంటారు. ఒకవేళ మాట్లాడుతూ ఉంటే గొడవ పడుతూ ఉంటారు. సో, ఇదనేది కరెక్ట్ కాదు కదా! సో, అండర్‌స్టాండింగ్ అనేది ఇంపార్టెంట్. అండ్ పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో, మీరు కూడా కొంచెం మైండ్ సెట్ అనేది మార్చుకోండి. ప్రతి చిన్నదానికి గొడవపడడం, మా కాల్ చేయలేదనో, లేకపోతే మెసేజ్ చేయట్లేదనో, లేకుంటే ఎందుకు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదనో, ఎదుటి వాళ్ళని వాళ్ళు ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నారనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ relationship కూడా కొంచెం లాంగ్ డిస్టెన్స్ కూడా relationship కూడా చూపిస్తుంది. ప్రతి విషయంలో కూడా ఏంటంటే మీకు ఏమైనా వస్తుంది మోసం చేస్తున్నారేమో అన్న విధంగా, అంటే మీ సైడ్ నుంచి మీరు ఫైనాన్షియల్ హెల్ప్ ఇచ్చారు కాబట్టి సో వాళ్ళ ఫైనాన్షియల్ హెల్ప్ కోసమే వచ్చారేమో, అనవసరంగా నేను మనీ వేస్ట్ చేసుకున్నాను. మీకు ఇష్టమయ్యే ఇచ్చారు కదా, ఇచ్చినప్పుడు మళ్ళీ ఆ బ్లేమింగ్ అనేది కరెక్ట్ కాదు కదా. మనం ఇష్టమై మనంతటి మనం ఇచ్చినప్పుడు అది 1 రూపీ అవనివ్వండి, 10 రూపీస్ అవనివ్వండి, 1 lakh అవనివ్వండి, ఏదైనా కూడా మీ అంతటి మీరు ఇష్టంగా ఇచ్చినప్పుడు ఆ సమయంలో మీరు ఇవ్వాలి అని అనిపించి మీరు ఇచ్చినప్పుడు మళ్ళీ పాస్ట్లోకి వెళ్ళడము, అప్పుడు తప్పు చేశాను ఇప్పుడు తప్పు చేశాను, ఒకవేళ మీకు అలాంటి ఫీలింగ్ వస్తే నెక్స్ట్ టైం అలా అది రిపీట్ చేసుకోకుండా చూసుకోండి అంతే. అది జరిగిపోయిందని మీరు వెనక్కి రాలేరు కదా. సో ఆ థాట్స్ జరిగిపోయిన దాని గురించి ఓవర్ థింకింగ్ చేయడము, అనవసరంగా డబ్బులు అంత పెట్టాను వీళ్ళకి ఇంత పెట్టాను, మీకు ఇష్టమయ్యే పెట్టారు. సో ఇష్టమై పెట్టినప్పుడు ఎందుకు మళ్ళీ జరిగిపోయిన దాని గురించి నేను కావాలని నన్ను మోసం చేశారు ఇచ్చేసారు, మీరు ఇవ్వకపోతే ఏమయ్యేది, ఇంకోళ్ళ దగ్గర తీసుకునేవాళ్ళు, వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయ్యేది. ఎందుకంటే మీ ద్వారా ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలని రాసింది కాబట్టి మీరు ఇచ్చారు, అక్కడ మీరు మంచి వాళ్ళు అయ్యారు. బట్ మీరేంటంటే కొంచెం సార్లు డ్యూయల్ మెంటాలిటీగా కూడా ఆలోచిస్తున్నారు. ఏంటంటే మీ సైడ్ నుంచి కూడా మీరు కొన్ని మిస్టేక్స్ అయితే జరుగుతున్నాయి, దాన్ని అయితే మీరు సర్చ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాసేపు వాళ్ళు మంచిగా మాట్లాడినప్పుడేమో చాలా మంచి వాళ్ళు అని అనుకోవడము, వాళ్ళు కొంచెం మాట్లాడకపోవడము, గొడవలు పడుతూ ఉండడం వల్లప్పుడేమో వీళ్ళని మోసం చేస్తున్నారనో, పాస్ట్లో అవన్నీ తవ్వడము, పాస్ట్లో అన్నీ గుర్తు చేసుకోవడం, ఇలాంటివి అయితే చేయొద్దు. If you మీరు నిజంగానే ఆ రిలేషన్ కావాలనుకుంటే కొన్ని మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎదుటి వాళ్ళు అడ్జస్ట్ చేసుకోకపోతే మీరు అడ్జస్ట్ చేసుకోవాల్సిన అవసరం, మీకు రిలేషన్ కావాలనుకుంటున్నారు కాబట్టి. సో కంపల్సరీ ఈ గొడవలు జరుగుతూ ఉన్నాయి అంటే మీ సైడ్ నుంచి కూడా మిస్టేక్ ఉంది, మీరు కూడా కొంచెం కామ్ అవ్వాలి. మీరు కూడా ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవడం, మీ పార్ట్నర్ అసలు ఏంటి ఏదైనా డిస్కస్ చేసేటప్పుడు జరిగిపోయిన దాని గురించి కాకుండా అసలు ఏం జరిగిందని తెలుసుకుని తర్వాత మీ యాక్షన్ are me words అనేవి యూజ్ చేయడం వలన గొడవలు అనేవి జరగకుండా ఉంటాయి. Main one of the reason అయితే అదే అనమాట. సో మీ అంతటి మీరు ఒక డెసిషన్కి వచ్చేసి మీ అంతటి మీరు ఊహించేసుకుని మాత్రం ఏ డెసిషన్ అయితే తీసుకోవద్దు. ఫస్ట్ యాక్షన్ చేసే ముందు ముందు వాళ్ళు మాట్లాడే మాటలు అనేది మీరు వినండి. ఎదుటి వాళ్ళు చెప్తుంటే ఏం చెప్తున్నారు అనేది విని ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఓకే ఇలా జరిగింది కాబట్టి ఇలా ఉన్నారని మీరు అర్థం చేసుకుని దాంట్లో ఆ టైంలో చెప్పింది విన్నాక మీకు వాళ్ళ మిస్టేక్ ఉందంటే డెఫినెట్గా అడగండి, వాళ్ళు కూడా సమాధానం ఇస్తారు. బట్ మీరు వాళ్ళ గురించి తెలుసుకోకుండా అక్కడ ఏం జరిగిందో తెలుసుకోండి. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారంటే ఎవరి గురించి ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు, ఈ రోజు ఉన్న వాళ్ళు రేపు ఉంటారో కూడా తెలియదు. సో డెఫినెట్గా మీరు ఒక కంక్లూజన్కి వచ్చేసి వీళ్ళు అక్కడ ఏదో చేసేస్తున్నారు, వీళ్ళు నన్ను మోసం చేశారు, వీళ్ళకి అవసరమైనప్పుడు ఒకలాగా అవసరం లేనప్పుడు ఒకలాగా ఉంటారని ఇలాంటి డెసిషన్స్ అయితే తీసుకోవద్దు. సో డెఫినెట్గా వాళ్ళు ఒక డెసిషన్‌కి అయితే వస్తారు. ఆ డెసిషన్ అనేది మీకు నచ్చినట్టే ఉంటుంది. సో డెఫినెట్గా మీరు వెయిట్ చేయాల్సింది ఏంటంటే మీ సైడ్ నుంచి కూడా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, దాన్ని సరి చేసుకోండి. ఇది ఒకటే అనమాట. ఓవర్ థింకింగ్ చేయడము, వాళ్ళని ఎక్కువగా ఆర్గ్యూ చేయడము, డిస్కస్ చేసి కోప్పడము, నాకెందుకు టైం ఇవ్వట్లేదు, ఇలాంటివి వాటి వల్ల టైం వేస్ట్ తప్ప ఏం ఉండదు అనమాట. గొడవలు ఇంకా పెరగడం తప్ప. సో యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది అనేది కూడా చూద్దాం మనం. మీకు Compromise, communicate clearly, get more information, year from now. So మీరు ఏ డెసిషన్ తీసుకున్నా ఫస్ట్ కమ్యూనికేట్ చేసుకోవాలన్నమాట. అంటే అక్కడ ఈ విషయం ఏంటనేది తెలిసి మీరు వాళ్ళతో మాట్లాడితేనే కదా, మీరు కూల్గా మాట్లాడి తెలుసుకున్నాక మాత్రమే మీరు గెట్ ఇన్ఫర్మేషన్. ఒక ప్రాబ్లం వచ్చిందంటే దాని గురించి మీ పార్ట్నర్ మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటున్నారు లేదా మాట్లాడడం లేదు అంటే తర్వాత మీరు వాటి గురించి క్లారిటీ తీసుకుని అసలు ఎందుకు ఏమైంది అనేది తెలుసుకున్నాక మీరు యాక్షన్ తీసుకోవడం అనేది కరెక్టు. కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిందే, అంటే కొన్ని అడ్జస్ట్ చేసుకోవాలి, కొన్ని మీ ఎమోషన్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీ ఎమోషన్స్, కోపం అండ్ బాధ అనేది కూడా మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. కోపం వచ్చేసింది లేదా తిట్టేసి రచ్చ రచ్చ చేసేయడం వల్ల వాళ్ళలో ఏమైనా చేంజ్ వస్తుందా? డెఫినెట్గా రాదు. సో మీరు కొన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఏ ఇయర్ ఫ్రమ్ now అప్పుడే మీలో ఏవైతే చేంజెస్ చేసుకుంటారో అప్పుడే ఇప్పటి నుండి ఏ ఇయర్ ఫ్రమ్ now ఇప్పటి నుండి ఒక ఇయర్ లోపు మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయ్యి మీ ఇద్దరు హ్యాపీగా ఉంటారు అండ్ మీకు కమిట్మెంట్ అనేది ఇస్తారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.